సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం ఉప ఎన్నిక నేపథ్యంలో ఈసారి ఖచ్చితంగా గెలిచే తీరాలని, తన గెలుపు సీఎం రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ అన్నారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ లాల్ బజార్ ప్రధాన రహదారిలో పార్టీ ఎన్నికల ప్రచార కార్యక్రమం ప్రారంభించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మైనంపల్లి హనుమంతరావు ముఖ్య అతిథిగా పాల్గొని కార్యాలయం ప్రారంభించారు. మైనంపల్లి హనుమంతరావుతో పాటు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్, మాజీ ఎమ్మెల్యే తూముంట నర్సన్న, సీనియర్ కాంగ్రెస్ నేత బుల్లెట్ రంగా, రవీందర్ గుప్తా, అనేక మంది శ్రేణులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముందుగా లాల్ బజార్లో గల చారిత్రాత్మకమైన శ్రీ ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో అమ్మవారికి పూజలు చేసి హారతులు తీసుకుని ఆలయ ప్రాంగణంలో దేవాలయ కమిటీ చైర్మన్ మురళి ఏర్పాటు చేసిన సమావేశంలో మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ, మాటల్లో కాదు చేతుల్లో ముందుంటామంటూ ఈ మహంకాళి సంబంధించిన భూమికి రక్షణగా ఉంటామని, భూ కబ్జాదారుల భరతం పడతామని అన్నారు. అలాగే ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ మురళి మాట్లాడుతూ, స్థానిక బీఆర్ఎస్ నేతలు కొంతమంది పలుకుబడి ఉపయోగించుకొని ఆలయ భూమిని కబ్జా ప్రయత్నాలు చేస్తున్నారని విమర్శించారు. మొత్తం మీద ఆయా కార్యక్రమాలు ధూమ్ధామ్గా బ్యాండ్ మేళాలతో, కార్యకర్తల నినాదాలతో కొనసాగింది.
చేసి ఈ ల్యాండ్ కొని మనల్ని నానా ఇబ్బందులు పెట్టిండు గ్రామస్తులని మనందరినీ.
అన్న, ఇంకా భవిష్యత్తులో కూడా మీకు సాయం మాకు చాలా అవసరం ఉందన్న. ఇది ఒక సగం దారి వరకు మేము చేరినాము, మా గమ్యం ఇంకా కొంచెం దూరం ఉన్నది. ఆ గమ్యం వరకు మీరు సహకరిస్తారన్న తప్పనిసరి. అదేవిధంగా మీకు కూడా అమ్మవారి ఆశీస్సులు, ఆశీర్వాదాలు ఎ- ఎల్లప్పుడూ ఆరోగ్యంగా సుఖవంతంగా. కంటోన్మెంట్ వాళ్ళు కూడా కంటోన్మెంట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మన దాని తరపున కంటోన్మెంట్ వాళ్ళు కూడా ఒక లెటర్ ఇచ్చారు, ఇది డిఫెన్స్ ల్యాండ్, ప్రైవేట్ ల్యాండ్ కాదని. ఈ యొక్క ల్యాండ్ గ్రాబర్ గౌరీశంకర్ శ్యామ్ కుమార్ గారికి ఎటువంటి అధికారాలు లేకుండా అవకతవకలు చేసి ఈ ల్యాండ్ కొని మనల్ని నానా ఇబ్బందులు పెట్టిండు గ్రామస్తులని మనందరినీ. మనకు చాలా రకాలుగా ఇబ్బంది పెడితే అన్ని రకాలుగా మనకు ఒక వెన్నుపూసలాగా.
లాల్ బజార్ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఎంపీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి మా అన్న నీలం మదన్న గారికి, అదేవిధంగా కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి మా సోదరులు శ్రీ గణేష్ గారు, మాజీ ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు తుమ్కుంట నర్సారెడ్డి అన్న గారు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, నా ప్రియమైన సోదర సోదరిమణులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. మాటల్లో కాదు, చేతల్లో మేము ముందుంటాం, మీకు అండగా ఉంటాం. డెఫినెట్ గా ఈ టెంపుల్ ప్రాపర్టీని కాపాడుకునే బాధ్యత మనది, ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Don't worry, Congress party is with you. Thank you very much.